ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రభునందు దేవుని సన్నిధానంలో ఉన్న మనం ఆయన కృపచేత రక్షింపబడి ఆయనలో చక్కగా నడుచుకుంటూ విధానాన్ని బట్టి స్తోత్రం చెల్లించుచున్నాం. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మరి దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. దేవుని వాక్యం మార్కు సువార్త ఐదవ అధ్యాయము మొదటి వచనం కానించి, వారు ఆ సముద్రమున మరి గెన్నేసరెతు సరస్సు తీరమున వారు సముద్రమున వారన దిగి ఉండగా ఒక అపవిత్ర ఆత్మ పట్టినవాడు యేసు ప్రభు ఎదుర్కొంటూ వచ్చి మరి దేవుని సన్నిధానములో ఆయన ఎద్దుకు వచ్చి ఆయన బ్రతిమాలుకుంటూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఆ అపవిత్రాత్మ పట్టిన వాడు సమాధుల్లో ఉంటూ ఆ సమాధుల్లో రాత్రి పగల్లో కేకలు వేయచ్చు తను తాను గాయపరుచుకుంటూ దేవుని సన్నిధానంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యేసు ప్రభుని చూడగానే అపవిత్రాత్మ పట్టినవాడు వచ్చి, అయ్యా మమ్మల్ని తోలివేయవద్దు, మమ్మల్ని ఇదిగో మరి ఆ సముద్రంలో ఉన్న పందుల్లోకి తోలివేయమని ఆ అపవిత్ర ఆత్మ పట్టినవాడు అన్నాడు. నువ్వు అతని నుంచి విడిచిపోమన్నావు. యేసు ప్రభు ఆయన అడగ్గా, నీ పేరేం పేరు అని అడగా, నా పేరు సేన, మేము అనేకులము, అనేకులు నివసిస్తున్నామని చెప్పి ఆ సేన దెయ్యము మరి యేసు ప్రభుతో చెప్పింది. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని ఆ దెయ్యాలకు తెలిసింది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు గెరాసేను సరస్సు తీరమున ఆయన దిగి మరి ప్రభు సన్నిధానంలో ఆ యొక్క స్థలంకి వచ్చి ఉండగా దూరం నుంచి అపవిత్ర ఆత్మ పట్టిన వాడు ఏం చేశాడంటే యేసు ప్రభుని చూచి, అయ్యా మరి మమ్మల్ని తోలివేయవద్దు అని చెప్పేసి అపవిత్రాత్మ పట్టిన వాడు దేవుని బ్రతిమాలుకుంటున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, యేసయ్యను బ్రతిమాలుకుంటున్నప్పుడు యేసయ్య అంటున్నాడు, విడిచిపొమ్మని ఆయన ఆజ్ఞాపించాడు. ఆయన పేరు కూడా అడిగాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానములు ఈరోజు అపవిత్రాత్మలు ఈ లోకంలో అనేకమైన అపవిత్రాత్మలు ఉన్నాయి. మనుషులు పాడు చేసి, మనుషులను చంపివేసి, మనిషి జీవితాల్ని పతనం చేస్తున్న అపవిత్రాత్మలు ఎన్నో కుటుంబాలు పతనం అయిపోతున్నాయి. ఎంతో మంది సహోదరులు సహోదరులు పాడైపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అపవిత్రాత్మలు మనుషుల జీవితంలో అనేకమైనవి ఉన్నాయి. తిరుగుబాటు చేసే దెయ్యాలు, తాగుడు దెయ్యాలు, వ్యభిచార దెయ్యాలు, మరి చెడు వ్యసనాలు, ప్రియమైన దేవుని బిడ్డలారా, చెత్తలో వీడిలు కాల్చే దెయ్యాలు, అవి అన్ని కూడా అనేక మందిలో కొన్ని వేల దెయ్యాలు ఈరోజు మరి నివసిస్తూ ఉన్నాయి. ఆ అపవిత్ర ఆత్మలు పోవాలంటే యేసు ప్రభు అని వాక్యము నీ ఎదుట ఉండాలి. ఆ వాక్యమే నీ యొక్క హృదయం, నీలో ఉన్న అపవిత్ర ఆత్మలను పోగొట్టేది. ప్రియమైన వాళ్ళ, అపవిత్ర ఆత్మలు పట్టిన వాడు సమాధుల్లో రాత్రి పగళ్ళు కూడా ఏం చేస్తారంట, ఆ యొక్క మరి ఎన్ని సంఖ్యలు వేసి ఎంత మరి అతని కట్టేసినా సరే ఆ యొక్క సంఖ్యలు కూడా తెంపేసుకొని మరి అతన్ని ఎవ్వరు కూడా సాధు చేయలేకపోయిరి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, సమాధుల గురించి యేసు ప్రభు చెప్పాడు. సున్నము కొట్టిన సమాధులారా, పరిసయ్యులు శాస్త్రుల గురించి చెప్తూ ఉన్నాడు. సున్నము కొట్టిన సమాధులారా అని చెప్తూ ఉన్నాడు. సమాధులు ఈ రోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానం ఈ రోజు మరి బ్రాందీ షాపులు, మరి అనేకమైన సినిమా హాళ్ళు, అనేకమైన లోక సంబంధమైన పేకాట్ల క్లబ్లు, ఇవి భయంకరమైన సమాధులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాత్రి పగళ్ళు కూడా అక్కడే ఉంటున్నారు. ప్రియమైన దేవుని క్లబ్బులు, ఇలా రోజు మరి పార్టీలు, ఈరోజు త్రాగుబోతు విందులు, ఇవన్నీ కూడా రాత్రి పగళ్ళు చేసుకొని అనేక మంది ప్రియమైన దేవుని బిడ్డలారా పాడైపోతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వారిని ఈ అపవిత్రాత్మలు పట్టుకొని వారిని పాడు చేస్తున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది యవనస్తులు, యవనస్తురాలు ప్రియమైన దేవుని బిడ్డలారా దేవుని యొక్క సన్నిధానంలో రహస్య స్థలాల్లోకి వెళ్ళి భయంకరంగా జీవిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది అపవిత్రాత్మలతో మరి చాలా మంది పాడైపోతున్నారు. ఎంతమంది వారి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. సమాధులని ఈ యొక్క సినిమా హాల్ వల్ల, సినిమాల వల్ల, మరి నాటకాల వల్ల, ప్రియమైన దేవుని బిడ్డలారా సెల్ ఫోన్లో ఉన్న భయంకరమైన వాటి వల్ల ప్రియమైన దేవుని బిడ్డలారా కొంతమందిని ఇదిగో మరి యొక్క మరి సెల్ ఫోన్లోని ఆ యొక్క పేకాట్లు, సెల్ ఫోన్లోని గేమ్స్, సెల్ ఫోన్ అనేకమైనవి వచ్చి వారి యొక్క రాత్రి పగళ్ళు కూడా వాళ్ళు ఆ సెల్ ఫోన్లోనే గడుపుతూ ఉన్నారు. ఎందుకంటే అది సమాధి, భయంకరమైన సమాధి బ్రతుకు వంటిది. ప్రియ దేవుని బిడ్డలారా, వాటితోనే జీవిస్తూ ఉన్నారు కనుక వారు బ్రతుకులను మార్చడానికి యేసు ప్రభు ఈ యొక్క లోకానికి ఆయన వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అలాగున్న వాళ్ళు ఎంతో మంది తిరుగుబాటు చేస్తున్నారు. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చిందంటే త్రాగుబోతుల్ని రక్షించి విమోచించడానికి. ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు ఆయన మరి యొక్క పేకాటాడే వారిని, వ్యభిచార బంధకాల్లో ఉన్న వారిని, మరి యొక్క చుట్టా బీడి సిగరెట్లు, అనేక మానసిక బంధకాలు ఉన్న వారిని, ప్రియమైన వారులారా అంధకారంలో, చీకటిలో, బంధకాల్లో వారు ఉన్న వారిని విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఈరోజు అనేక మందిని ఆ అపవిత్ర ఆత్మలు పాడు చేయుచున్నవి. ఈరోజు చెడు వ్యసనాలకి బానిస అయిపోతున్నారంటే రాత్రి పగళ్ళు వాళ్ళు తాగుతూనే ఉన్నారు, వాటిలో బంధింపబడిపోయారు. ఆ సంఖ్యలో ఆ యొక్క అపవిత్రాత్మలతో బంధింపబడిపోయారు. ఎంత వారి రమ్మన్నా సరే వారు బయటకు రాలేకపోతున్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, అనేక మంది పరిసయ్యులు, శాస్త్రులు, నామకార్థ క్రైస్తవులు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు మరి యొక్క స్త్రీలు దేవుని నమ్ముకొని మగాళ్ళు కూడా రక్షణ పొంది తాగుబోతులు ఎంతో మంది ఉన్నారు. దేవుని యొక్క సన్నిధానంలో మరి యవనస్తులు అనేక మంది పాప బంధకాల వాక్యాన్ని ఉంటున్నారు, ప్రార్థన చేస్తున్నారు, దేవుని సన్నిధానం ఉంటూ పాపములో కూడా జీవిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అపవిత్రాత్మల వారిని పట్టుకొని రాత్రి పగల్లో కూడా వారిని పాడు చేస్తూనే ఉన్నాయి కనుక దేవుని మాట వెనక ఎంతో మంది పాడైపోతున్న వాళ్ళు ఉన్నారు. యవనస్తులు, అనేక మంది యవనస్తురాలు ప్రియమైన దేవుని పెద్దవారేమి చిన్నవారేమి చిన్న పిల్లల కాడి నుంచి మరి పది పన్నెండు సంవత్సరాల కాడి నుంచి త్రాగుడు తాగడం, పేకాటలాడడం, ప్రియమైన దేవుని బిడ్డలారా తిరుగుబాటు చేయడం, ఇలాగా భయంకరమైన భయంకరమైన వేల దెయ్యాలు వాళ్ళని పట్టుకొని పీడిస్తూ ఉన్నాయి కనుక వారి జీవితాలు చాలా పాడైపోతున్నాయి. కనుక దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానంలో ఉన్న మనము చాలా జాగ్రత్తగా ఆ బిడ్డలను పెంచాలి, దేవునిలో మేము ముందుకు కొనసాగింపచేయాలి. ప్రియమైన వాళ్ళ భర్తలు అనేవారు మరి యొక్క దేవుని శరీరమై మరి ఇద్దరు ఏక శరీరమై ఉన్నారు. తన శరీరాన్ని గాయపరుస్తున్నా అంటే తన భార్యను కొడుతున్నారు, పిల్లల్ని కొడుతున్నారు, అనేక మందిని హింసిస్తున్నారు, అనేక మందిని బాధ పెడుతున్నారు, అనేక మందిని తిడుతూ ఉన్నారు. కనుక చాలా మంది పాడైపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, ఆ యొక్క సమాధిలో ఉన్న ఆ యొక్క సేనాదయ్యాలు పట్టినవాడు ప్రియమైన దేవుని బిడ్డలారా మరి తను తాను శరీరాన్ని పాడు చేసుకుంటున్నాడంటే, గాయపరుచుకుంటున్నాడంటే తన కుటుంబాన్ని పాడు చేసుకున్నాడు, తన జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడు, తన లివర్ పాడైపోతుంది, తన యొక్క కిడ్నీలు పాడైపోతున్నాయి, తన అవయవాలన్నీ పాడైపోతున్నాయి. కైనీలని, గుటకాలని, భయంకరమైన ఫుడ్లు చాలా మంది ప్రియమైన వాళ్ళరా అవన్నీ తింటూ తన జీవితాలని పాడు చేసుకున్నారు. అవి కోరిక దెయ్యాలు, అపవిత్ర ఆత్మలు మనుషులు ఎప్పుడు కూడా పాడు చేస్తూనే ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వ్యభిచార మనసు గల జీవితం, మరి చూడలేని కన్నులు, ప్రియమైన అసూయతో, కక్షలతో, భేదాలతో ఒకరినొకరు తట్టుకోలేకపోవడం, ప్రియమైన వాళ్ళ ఆస్తుల వల్ల, డబ్బు వల్ల, బంగారం వల్ల ప్రియమైన వాళ్ళ అనేక మంది మరి వారి జీవితాలు పాడు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వారందరినీ కూడా ఆ అపవిత్ర ఆత్మలను విడిపించడానికి కొరకే యేసు ప్రభు ఈ స్థలానికి, ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుషు కుమారుడికి ఈ లోకానికి యేసు ప్రభు వచ్చి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గనుక దేవుని మాట విని ఆయన మాట ప్రకారంగా నడుచుకున్న వారిని యేసు ప్రభు విడుదల చేయగల దేవుడైనా ప్రియమైన వాళ్ళ ఈ రోజు అనేక మందిని త్రాగుబోతులు మారిపోయారండి. మా యొక్క సన్నిధిలో, దేవుని చర్చిలో, ఆ యొక్క కుటుంబంలో రక్షింపబడిన ఆయన పేరు రమణ గారు, పోతల రమణ గారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన త్రాగుతూ భయంకరమైన కాలంలో కాలవారిని పడిపోతూ రోడ్లు పడిపోతుంటే ఆ కుమారుడు వచ్చి తీసుకొని వచ్చి చాలా చాలా భయంకరంగా రాత్రి పగల పరిస్థితుల్లో ఉన్నారు. వారి భార్య మరి లక్ష్మి, దేవుని దేవుని పేరైతే బత్షెబ, మరి నిజంగా దేవుని యొక్క సందాల కొరకు నమ్ముకొని ప్రార్థన చేసింది. భర్త కొరకు, బిడ్డ కొరకు, కుటుంబాలకు ప్రార్థన చేసింది. వారందరూ కూడా ప్రియమైన దేవుని బిడ్డలు అంత భయంకరమైన త్రాగుబోతూ, అంత భయంకర రాత్రి పగల దాంతోనే ఉండేవాడు. నిజంగా అపవిత్ర ఆత్మల నుంచి విడుదల పొంది దేవుని నమ్ముకొని మరి నిజంగా ప్రభు యొక్క సన్నిధానములో లోక సంబంధమైన వ్యసనాల్లో కానీ ఎక్కడ కానీ వెళ్ళలేదు. దేవుని నమ్ముకుని దావీదుగా దేవుని పేరు పెట్టబడ్డాడు. దేవుని యందు నమ్మకంగా ఇప్పటికీ కూడా ఆ నమ్మకంగా ఉంచాడు. ప్రియమైన వాడు తన జట్టుతో ఆ యొక్క కళాశాలతో పనిచేస్తున్నప్పుడు, వారు విందులు చేసుకుంటున్నప్పుడు ఆయన దూరంగా వెళ్ళిపోతూ అతను ఎక్కడ లేకుండా నేను చేయను, నేను ప్రభువుని నమ్ముకున్నాను, నా ప్రభు గొప్పవాడు, నన్ను విడుదల చేశాడు, అట్లన్నిటి నుంచి మీరు కూడా మానేయండి, దేవుడు మిమ్మల్ని రక్షిస్తా అంటే ఈ రోజు లేదే. ప్రియమైన వాళ్ళు అనేక మంది అదే ఆ యొక్క మంచి పార్టీలు అనుకొని వారి జీవితాలు పాడు చేసుకున్నారు. ఆ రోజు పార్టీ అని, ఈ రోజు పార్టీ అని, రాత్రి పగల్లో ఆ పుట్టినరోజు పార్టీ అని, పెళ్లి పార్టీ అని, లేకపోతే యొక్క అనేక కార్యక్రమాల పార్టీలను త్రాగుబోతులు అయిపోయి, త్రాగుబోతులు విందులైపోయి రాత్రి పగలు సమాధులనే భయంకరమైన పాప బంధకాల్లో ఉండిపోతున్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, వాటి నుంచి విడిపించడం, రక్షించడం కొరకై యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఒక్కొక్క మనిషిలో ఇలా చేస్తున్నట్టే అనేకమైన వేల దెయ్యాలు వాళ్ళలో ఉన్నాయి. ఆ వేల దెయ్యాలు పోవాలంటే యేసు నామములోనే అవి పోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సంధాల్లో నీ భర్త కొరకు, నీ బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, నిజమే తల్లిదండ్రులు బాగుంటే పిల్లలు త్రాగుబోతులు భయంకరమైన పరిస్థితులు అయిపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారందరినీ కూడా రక్షించాలంటే ప్రభు అయిన యేసు క్రీస్తు మీ ఇంటిలో ఉండాలి. యేసు ప్రభుని నమ్మాలి. నమ్ముట మీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని సెలవిచ్చాడు ఆ యవనస్తుడైన ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ తండ్రితో, తండ్రికి అపనమ్మకం ఉంది, నా కొడుకు రక్షింపడతాడా, నా కొడుకు ఆ చాందరోగం నుంచి విడుదల పొందగలడా, అయ్యో ఎంతమంది ప్రార్థన చేస్తున్నా పొందలేకపోతున్నాడు. కానీ ప్రియమైన వాళ్ళ పొందగలడు, విడుదల పొందగలడు. ఆ బిడ్డల కొరకు నువ్వు ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు ఆ అపవిత్ర ఆత్మల నుండి, ఆ బంధకాల నుంచి, ఆ సాతాను బంధకాల నుంచి ఎవరు సాధు చేయలేని, ఎవరు చెప్పినా వినలేని, ఎవరు చెప్పినా మానేయలేని బంధకాల నుంచి యేసు ప్రభు విడుదల చేయగలడు. ఆయన రక్షించగలడు, ఆయన విడిపించగలడు, ఆయన కాపాడగలడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ బిడ్డల కొరకు, నీ కుటుంబాల కొరకు భారం కలిగి ప్రార్థన చేయి. దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. నిజమే, ఆ యొక్క సేనాదయ్యలు పట్టినవాడు ఒకటి దేవుని బ్రతిమాలుకుంటున్నాడు. అయ్యా ఇదిగో నేను మరి నన్ను మరి ఎక్కడికి పంపేద్దు, ఆ సముద్ర వారిని పందులు మేస్తూ ఉన్నాయి, ఆ పందుల్లోకి నన్ను పంపించని యేసయ్యని బ్రతిమాలుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య అయితే సెలవిచ్చగాని ఆ పందులు అక్కడ మేస్తుండగా పందులు వారిపోయి, ప్రియమైన వర్లారా, మీ ముత్యాలు పందులలో పందుల మధ్య మీరు చల్లొద్దని మాట్లాడుచున్నాడు. ముత్యాలు వేయొద్దు, పందులు అనగా లోకస్తులకు పోలుస్తూ ఉన్నాడు, నామకార్థానికి పోలుస్తూ, నామకార్థ జీవితానికి పోలుస్తున్నాడు. ఆ దెయ్యాలు, అపవిత్రాత్మలు అన్నీ వెళ్ళిపోయి లోకములో, పాపములో, శాపములో, ఆ యొక్క భయంకర అంధకారములో ఉన్న వారిని మళ్ళా పట్టుకొని అవి పీడించాయి, అవి చనిపోయాయి. ప్రియ దేవుని బిడ్డ, ఆ పందులన్నీ కూడా చనిపోయాయి. ప్రియమైన వారు, ఈ రోజు పాపం చేత భయంకరమైన మనుషులు చనిపోతున్నారు, వ్యభిచారం చేత చనిపోతున్నారు, త్రాగుడు చేత చనిపోతున్నారు. ప్రియమైన వాళ్ళ చెట్టు బీడి సిగరెట్ చేత చనిపోతున్నారు, క్యాన్సర్ల వల్ల, అనేక భయంకరమైన వ్యాధుల వల్ల చనిపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఈ అపవిత్రాత్మల కోరికలను దెయ్యాలు పట్టుకొని పీడించి వారిని నాశనం చేస్తున్నాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు నిజంగా నేను విడుదల పొందాలంటే యేసు ప్రభు దగ్గరకు రా. యేసు ప్రభు నిన్ను విడుదల చేయగలడు. ఆ సేనాల దెయ్యాల నుంచి విడిపించిన దేవుడు నీ బంధకాల నుంచి, నీ సంఖ్యల నుంచి, అంధకార బంధకాల నుంచి యేసు ప్రభు విడుదల చేయగలడైనా నా యేసయ్య రక్షించగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క సన్నిధానములో మరి ప్రభు గొప్పవాడు, ఆశ్చర్యకాలు చేసే దేవుడు. మరి ప్రభు సంధాల్లో ఆయన యందు విశ్వాసంతో నమ్మకంతో ఉండాలి. నేను ఒక్కొక్క దినాన్ని మరి అనేక భయంకరమైన పరిస్థితులు, మరి మానసిక స్థితులు అటు ఇటు తిరుగుతున్న నా జీవితాన్ని భయంకరమైన సినిమాలు చూసుకుంటూ భయంకరమైన ఆ యొక్క భయంకర పరిస్థితుల్లో ఉన్నప్పుడు అనేకమైన భయంకర పాప బంధకాల్లో నన్ను ఉన్నప్పుడు ఘోర పాపినైన ఆ చెడు అలవాటు బంధకాల నుంచి నన్ను విడిపించి రక్షించాడు. ఈరోజు దేవుని కొరకు నిలబడేటట్లు దేవుని సువార్త నినాదముగా ఆయన సాక్షిగా ఆయన యొక్క సేవకుడిగా నన్ను నిలబెట్టుకున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, నిజమే, నేను ఒక దినాన్ని పాప బంధకాలు ఉన్నవాడిని, అంధకార బంధకాల్లో, సంఖ్యలతో బంధకాల్లో, ఆ యొక్క మరి ఆ రాత్రి పగళ్ళు అనుకుంటూ తిరుగుతున్న జీవితాన్ని, పతనమైపోతున్న నా జీవితాన్ని, పాడైపోయిన నా జీవితాన్ని నా దేవుడు అటు నుంచి విడిపించి నన్ను రక్షించాడు. నన్ను రక్షించిన దేవుడు మిమ్మల్ని కూడా రక్షించగలడు, విడిపించగలడు, కాచి కాపాడగలడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసం ఉంచుదాం, దేవుని యందు నమ్మకం ఉంచుదాం. నిజమే, నీ జీవితాన్ని పాడు చేసే ప్రతి చెడు క్రియను పశ్చాత్తాపంతో దేవుని దగ్గర ఒప్పుకో. ప్రతి చెడు అలవాటుని దేవుని దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, వాటి నుంచి విడుదల చేయగలడు దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దాన్ని రక్షించగలడు ఆయన, ఆయన కార్యాలు చేయగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఆయన ఉన్నారు, ఆయన మరి ఆ యొక్క రెడ్డి బాపిన బాపిరెడ్డి గారు ఆయన, ఆయన పొలాలు బోల్డ్ పొలాలు బోల్డ్ ఆస్తుంది అన్ని ఉన్నాయి. కానీ ఆయన ప్రియమైన దేవుని బిడ్డలారా చుట్ట కాలుస్తున్నాడు. చుట్ట నుంచి ఎడదాలు ఎలా విడుదల పొందాలా అని చూస్తున్నాడు. ఒక దైవజనుడు చెప్పాడు, నువ్వెన్ని చేసావు చుట్ట మానడం కొరకంటే, అయ్యా చాలా చేశాను కానీ నేను మానలేకపోతున్నానంటే ఈరోజు శుక్రవారము ప్రార్థనకు ఉపవాసం ఉండని ఆ యొక్క దైవజనుడు చెప్పగానే ఆ రెడ్డి బాపిరెడ్డి గారు ప్రియమైన శుక్రవారం ఉపవాసం ఉండి ప్రార్థనకి ఆయన వచ్చాడు. ప్రార్థనలో మందిరంలో పాల్గొని ప్రార్థన చేసుకున్నాడు. ఆ మరుసటి రోజు నుంచి అతనికి చుట్టగాల్చాలని తలంపు రాలేదంట, చుట్టగాల్చాలని ఆలోచన రాలేదు, మానేశాడు. అలా రెండో వారం వెళ్ళాడు, మూడో వారం ఆదివారం వెళ్ళాడు, అలాగే వెళ్ళాడు. నాలుగైదు వారాలకి ఆ అపవిత్ర ఆత్మలు అన్ని కూడా ఏదైతే చెడుగా ఉన్నాయో అన్నీ పోయాయి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డగా మహా యొక్క దేవుని సన్నిధానంలో రక్షింపబడి యోహాన్ అని పేరు పెట్టారు ఆయనకి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆయన మారి అనేక మంది మాకు కూడా చర్చికి ఒక మరి ఆ యొక్క స్థలాన్ని ఇచ్చాడు. ప్రియమైన దేవుని యొక్క నర్సీపట్నంలోనే నిజంగా అనేక మంది దైవ సేవకులు ఆడుకున్నారు. తన యొక్క కుటుంబాల్లో పరిచర్య కొరకు తనకున్న ఆస్తిని మరి సమస్తాన్ని కూడా దేవుని కొరకు ఇవ్వగలిగాడు. ఆయన దేవుని కొరకు ఖర్చు చేయగలిగాడు. అందుకే దేవుడు ఆశీర్వదించాడు ఆయన్ని, దేవుడు దీవించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కుటుంబాన్ని బిడ్డలు కూడా ఆశీర్వదించాలంటే ఏ చెడు బంధకాల్లో ఉన్నావో నీకెన్నో ఉండొచ్చు, అవన్నీ కూడా చెడు అపవిత్ర ఆత్మలు నిన్ను పాడు చేసి నిన్ను మరణకరమైన బంధకాల్లోంచి పడపేస్తున్నాయేమో. దేవా నన్ను అటు నుంచి విడిపించి నన్ను రక్షించు అని ప్రార్థన చేయి. దేవాతి దేవుడు నీ జీవితాన్ని కుటుంబాన్ని రక్షిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి, పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఎన్నసరి తీరమున ప్రభువా నా తండ్రి నాయన ఆ యొక్క సమాధుల్లో నాయన నరాజ సమాధుల్లో ఆ యొక్క శానాదయ్యలు పట్టిన వాడు సంఖ్యల చేత బంధకాల చేత ఉన్న పట్టిన ప్రభు అవి తెంపుకొని వచ్చి వచ్చాడు. ప్రభు రాత్రి పగళ్ళు అక్కడే నివసించేవాడు. గాయ తన శరీరాన్ని గాయపరుచుకుంటూ గాయాలు పెట్టుకుంటూ ఉండేవాడు ప్రభా. అలాంటి బంధకాలను శానా దెయ్యాలను విడిపించావు ప్రభా. అయ్యా రక్షించావు. అప్పటికప్పటికే ఆ జనులందరూ కూడా విస్మయం మంది భయపడి ప్రభా నా తండ్రి చందాలు ఉన్నారు ప్రభా. నాయనా నాయన మీరు గొప్పవారు ప్రభా. నిజమే, ఎలాంటి వ్యక్తినైనా మార్చగలడు. ఎలాంటి బంధకాల్లో అంధకారంలో చీకట్లో ఉన్న రక్షించగల దేవుడు సమర్థుడు ప్రభా. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చావు ప్రభా. అలాంటి వారు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారిని విడిపించండి. త్రాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు ప్రభా, భయంకరమైన పేకాట ఆడేవారు ప్రభా, నాయన పార్టీలని ప్రభా పేరుతో నాయన నశించిపోతున్న వాళ్ళు, యవనస్తులు యవనస్తురాలు ఉన్నారు ప్రభా. అయ్యా నా తండ్రి నాయన విందులు చేసుకుంటూ నాట్యాలు చేసుకుంటూ త్రాగుబోతూ భయంకరమైన పరిస్థితుల్లో ప్రభా విచ్చలవిడిగా తిరుగుతున్న అపవిత్ర ఆత్మలతో పట్టిన వారందరినీ కూడా యేసు నామములో వాటిని అన్నిటి నుంచి కూడా విడుదల చేయండి యేసయ్య. మీకు స్తోత్రాలు. రక్షించండి ప్రభా నాయన, విడిపించి కాచి కాపాడి మహిమ పొంది తోడైండమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.